సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంటుంది.
ఆ!
అరే వీళ్ళే యూట్యూబ్ నడుపుతున్నారు, నేను కూడా ఒక ఛానల్ పెట్టేస్తాను అనే వాళ్ళు ఉంటారు.
ఆ!
బట్ ఆ యూట్యూబ్ వెనకాల స్టార్ట్ చేయడానికి మీరు ఎలా కష్టపడ్డారు? అసలు యూట్యూబ్లోకి ఎందుకు వచ్చారు?
నేను ఫస్టు వేరే అక్క వాళ్ళు ఉంటుండే మా ఇంటి దగ్గర. వాళ్ళ దగ్గర చేస్తుండే ఫస్ట్ యూట్యూబ్‌లో.
ఓకే, వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉండేనా?
ఆ! వాళ్ళకి యూట్యూబ్ ఛానెల్ ఉండే. వాళ్ళ దగ్గర చేస్తుండే. తర్వాత వాళ్ళు ఆపేసిర్రు. వాళ్ళు ఆపేసేసరకు ఇక ఆహ్, నాకు యాక్టింగ్ అనేది చాలా ఇష్టం నాకు. నా ప్యాషన్.
ఓకే, ఎలా స్టార్ట్ అయింది? వాళ్ళని చూసా లేదంటే చిన్నప్పటి నుంచా?
నాకు యాక్టింగ్ అంటే ఇష్టం.
ఉమ్.
ప్యాషన్ అంటే ఒక నా గోలు. యాక్టర్ అవ్వాలనేది ఒక నా గోలు.
ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళ దగ్గరికెళ్ళినుండే.
ఉమ్.
వాళ్ళ దగ్గరికెళ్ళిన తర్వాత వాళ్ళు ఆపేసేసరకు ఇక ఎన్ని రోజులని ఖాళీగుంటాం.
ఉమ్.
ఇక మనం గూడా ఒకటి స్టార్ట్ చేస్తే బావుంటది కదా! అని చెప్పేసి ఆహ్, నేను మా ఫ్రెండ్ నితిన్ అని ఒక అతను ఉంటాడు.
ఉమ్.
ఇద్దరం కలిసి ఛానెల్ క్రియేట్ చేసి ఇంకా స్టార్ట్ చేసినుండే ఇంకా యూట్యూబ్ ఛానెల్.
ఉమ్. ఓకే, సో అలాగే స్టార్ట్ అయిపోయింది.
అలా స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అప్పుడు లాంగ్ లెంగ్త్ వీడియోస్ చేస్తుండే.
ఉమ్.
దాంట్లో గ్రోత్ లేదు.
ఉమ్.
షార్ట్స్ వచ్చినాయి. ఈ షార్ట్స్ చేసేసరికి కొంచెము గ్రోత్ పెరిగింది దాంట్లో.
గ్రోత్ వచ్చింది, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు.
పెరిగాను.
అంటే మీ దగ్గర కెమెరా ఇవన్నీ, ల్యాప్టాప్స్ కానీ, ఎడిటింగ్కి సిస్టమ్స్ కానీ ఇవేమన్నా ఉన్నాయా లేదంటే ఫోన్లోనేనా?
ఆ! కెమెరా ఉంది. ఆహ్, కెమెరా ఉన్నప్పుడు first long length long length videos చేసుకుంటుండే స్టార్టింగ్‌లో.
ఓకే.
కెమెరాస్ తోటే చేస్తుండే అది. ఇప్పుడు షార్ట్స్ అనేది ఫోన్ తోటి చేస్తుండే. ఫోన్ తీసుకున్నా ఒకటి.
ఓకే.
ఫోన్ తీసుకొని ఇంకా షార్ట్స్ దాంట్లో కొడుతున్నా ఇంకా.
సో అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఈజీ అంటారు కదా, మీరు పడిన కష్టాలు ఏంటి?
ఆ!
యూట్యూబ్ స్టార్ట్ చేసి దాన్ని వీడియో తీసి ఎడిట్ చేసి పోస్ట్ చేసేంత వరకు మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
అది ఒక పెద్ద సముద్రం అది. <chuckles> యూట్యూబ్ అనేది చాలా పెద్ద సముద్రం అది.
<laughs>
దాంట్లో ఈదాలంటే అన్నీ ఆహ్, అన్నీ భరించాలి. జనరల్‌గా చెప్పాలంటే పిలిస్తే ఎవరు రారు. ఒక్కసారి వస్తారు, రెండు సార్లు వస్తారు. ఇక మూడోసారి ఆడు రానే రాడు.
ఓకే.
ఇక మనం ఎంత ఎంత మెయిన్ క్యారెక్టర్ ఇచ్చినా కూడా రాడు వాడు. ఇంకొకటి ఎడిటింగ్ అనంటే అది ఎడిటింగ్ కూడా అది కూడా పెద్ద చెరువే అది కూడా.
పెద్ద టాస్క్. <laughs>
దాంట్లో చేయాలన్నా కూడా కష్టమే. ఇప్పుడు డబ్బింగు. డబ్బింగ్ ఒకటైనా, ఆహ్, ఎడిటింగు, యాక్టింగు, కెమెరా ఆహ్, ఆపరేట్ చేయడం అయినా ఇదంతా కొంచెం పెద్ద టాస్కే.
ఆపరేట్ చేయడం. ఓకే.
అంటే చెయ్యొచ్చు. యూట్యూబ్ ఛానెల్ చేయొచ్చు. వ్లా వ్లాగర్స్ ఉంటారు చూసినావా? వాళ్ళకి మాత్రమే ఈజీ.
జస్ట్ వ్లాగ్స్ అయితే ఇలా పెట్టుకొని చేసినా కానీ సెట్ అవుతుంది, బట్ ఈ కంటెంట్ వీడియోస్ కష్టం కదా.
ఆ! బావుంటది. అవునవును. ఇది దీనికి కొంచెం టఫ్.
ఎస్, టఫ్. మరి ఈ కంటెంట్ చేయాలి, కొన్ని కొన్ని వీడియోస్ చూసాను, ఇది ఈ వేరు వేరు కంటెంట్లు ఉన్నాయి, ఆ కంటెంట్లను ఎవరు చెప్తారు ఇది ఇలా చేద్దాం ఇది ఇలా చేద్దామని?
హ్మ్. అంటే మాకొక టీమ్ ఉంటది. ప్రస్తుతానికైతే ముగ్గురం ఉన్నాం. ఇప్పుడు మేము ముగ్గురం ఉదయ్ అని, నేనని, ఇంకా, ఇంకా కొంతమంది ఎవరు పిలిస్తే ఆళ్ళు వస్తుంటారు. కొంత మాక్సిమం సపోర్ట్ లేదు.
ఓకే.
వస్తది.
ఆహ్, పిలిచినప్పుడు ఇంకా వస్తుంటారు, పోతుంటారు. హ్యాండ్ ఇయ్యడము, వస్తుంటారు పోయి అది అలవాటయిపోయింది ఇంకా మొత్తం టార్చర్ అనేది అలవాటయిపోయింది.
ఓకే, అలవాటు అయిపోయింది. ఓకే, డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తారా ఎవరైనా మీ దగ్గర? అంటే ఈ రోజు వచ్చి నేను యాక్ట్ చేశాను కదా, చాలా మందికి ఏంటంటే యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ పోతే డబ్బులు వస్తాయో కూడా చాలా మందికి తెలీదు.
ద హ్మ్. తెలీదు. అవును.
వాళ్ళు ఒక వీడియో చేసి వచ్చేసి అయ్యో వీళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి మనకి ఎందుకు ఇవ్వలేదు, మనం యాక్టింగ్ చేసామంటారు కదా.
హ్మ్.
అలా మీ దగ్గర ఎవరైనా డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తారా మీ దాంట్లో యాక్ట్ చేసి?
అవును. లేదు లేదు. ఇంతవరకైతే ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేరు. ఫుడ్డు తినిపిస్తాను. ఎవరన్నా వస్తే అంటే ఎవరన్నా అమ్మాయిలొస్తే వాళ్ళకి ఫుడ్ తినిపిస్తాను. అంతే. మనీ ఫ స్టార్టింగే చెప్పేస్తా. ఇట్లా మనీ ఇయ్యను. ఫుడ్డు తినిపిస్తా. మీకు ట్రావెలింగ్ చార్జెస్ ఇస్తా అవన్నీ అని చెప్పేసి చెప్తా. అందులో వ మనం చేసేదే ఒక టెన్ మినిట్స్. దానికొచ్చే వెయ్యి, రెండు వేల వ్యూస్.
ఎస్, ఏం పైసలు?
దానికి ఏం పైసలొస్తాయని ఆళ్ళకి అట్లా గూడా ఎవరికియ్య. ఒకవేళ కావాలి అనుకుంటే వాళ్ళని క్యాన్సిల్ చేసుకుంటా. వేరే వాళ్ళని చూసుకుంటా. మాక్సిమం అయితే అమ్మాయిలని తీసుకురాను.
ఓకే, బాయ్స్నే.
ఆ! నాకు, నాకు గోల్ కాబట్టి నా యాక్టింగ్ అనేది నా గోలు. ఇప్పుడు నేను పోర్ట్రేట్ అవ్వాలి. ఇప్పుడు మంచి బిల్డ్ బిల్డ్ చేసుకోవాలి నా ఫేస్‌ని. ఇప్పుడు నన్ను చూసి రావాలి గానీ కొంతమంది ఇప్పుడు యూట్యూబ్‌లో ఏం చేసేస్తారంటే అమ్మాయిలను చూసి వస్తుర్రు.
అవును, చూసే వ్యూవర్స్
ఆహ్, ఆ విధంగా ఆ! వ్యూవర్స్. దా దా దాని గురించి ఇంకా తీసుకురాను ఎక్కువ.
అట్లా ఎక్కువ తీసుకురావట్లేదు అన్నట్టు.
ఎవరన్నా చేస్తా ఇంట్రెస్టు అనంటే ఒకటి రెండు వీడియోస్‌కి ఇగ అట్లా.
మనీ జనరేట్ అవుతున్నాయి అసలు మీ ఛానల్కి?
ఆ! జనరేట్ అయితది. హ్మ్.
జనరేట్ అవుతున్నాయి, ఓకేనా, పర్లేదా?
పర్లేదనంటే షార్ట్స్‌కి మీకు తెలుసు కదా!
అంతే, చాలా తక్కువ వస్తున్నాయి.
చాలా తక్కువ. హ్మ్.
సో మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు ప్రాపర్?
మేము మూసాపేటలో ఉంటాం.
ఇక్కడే హైదరాబాదే.
కూకట్పల్లి, మూసాపేట్. ఆ!
ఓకే ఓకే
మొత్తం ప్రాపర్ విలే అన్నీ ఇక్కడనే ఇగ మనయి. మొత్తం హైదరాబాదే.
ఓకే, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
ఆ! మా ఆహ్, మా మమ్మీ హౌస్ వైఫు. మా డ్యాడీ లేడు, ఎక్స్‌పైర్ అయిపోయిండు.
అవునా, ఎప్పుడు,
హ్మ్. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయిపోయిండు.
ఎందుకు ఎలాగా?
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
అరే రే.
బీపీ వల్ల బ్రెయిన్ స్ట్రోక్ అంటే బీ బీపీ ఎక్కువయ్యి నరాల ప్రెషర్ ఇది అయిపోయి నా బ్రెయిన్‌ల బ్లడ్ క్లాట్ అయిపోయి ఇగ స్ట్రోక్ వచ్చింది. Brain stroke.
మరి ఇప్పుడు ఫ్యామిలీని అంతా ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు?
ఉంది. అంటే ఆస్తులున్నాయి.
ఓకే,
ఆస్తులంటారు కదా! ఉన్నాయి.
ఉన్నాయి.
పర్లేదు. ఇగ రెంట్‌ది.
సో దానివల్ల ఇది అయిపోతుంది.
హ్మ్.
మీరు ఓన్లీ యూట్యూబే చేస్తారా లేదంటే వేరే జాబ్ ఏమైనా చేస్తారా?
మాకు వేరే బిజినెస్ ఉంది.
ఏంటి అది?
అది కల్లు కాంపౌండ్.
కళ్ళు కాంపౌండ్.
ఆ!
ఓ, కళ్ళు కాంపౌండ్ ఉందా? అయితే Full business.
ఆ! ఆ! అదే లేదు. మొత్తం అది అయిపోయింది. ఇప్పుడు వైన్స్‌లొచ్చినప్పటి నుంచి అది అంతే ఇగ.
ఖతమైందా? ఇప్పుడు నాకు డౌట్ ఉంటుంది, కళ్ళు కాంపౌండ్లలో కల్తీ కలుపుతారంట, అది ఎట్లా నిజంగానే అందరు కలుపుతారా?
హ్మ్. మా దగ్గర ఉండదట్లా.
ఓకే.
మా దగ్గర ప్యూర్ ఉంటది. ప్యూర్ ఉంటది.
మీరు హైదరాబాద్లో కదా ఉండేది, మీకు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది కళ్ళు?
అవును. వరంగల్ నుంచొస్తది మాకు.
వరంగల్ నుంచి.
ఆ!
ఎవ్రీడే వస్తుందా?
మా మామ చెప్తాడు.
ఓకే.
వరంగల్ నుంచొస్తదని. ఎవ్రీ డే అనంటే ఆ! వీక్లీ టూ, త్రీ టైమ్స్ వస్తది.
అదే వారం మొత్తం అమ్ముతారా?
ఆ!
స్టోర్ చేస్తారా?
స్టోర్ చేస్తాం.
ఎలా, ఫ్రిడ్జ్లోనా లేదంటే ఎలా
లేదు. ఒక డ్రమ్ ఉంటది. దాంట్లోనే చేసుకుంటాం. హ్మ్.
చేసుకొని అమ్ముతారా? అసలు ఇప్పుడు ఎంత ఉంది, లీటర్ వైజ్గా అమ్ముతారా బాటిల్ వైజ్గా అమ్ముతారా కళ్ళు?
బాటిల్ వైస్ ఉంటది.
బాటిల్ వైజ్ హండ్రెడా టూ హండ్రెడ్ ఇప్పుడు?
హ్మ్. ఇప్పుడది ఫిఫ్టీ రూపీసే ఉంటది.
ఫిఫ్టీ రూపీసేనా?
ప్యూర్ కాబట్టి.
ఓకే.
హ్మ్.
సో ఈ బిజినెస్ వల్ల మీరు ఇలా రన్ అవుతున్నారు.
ఆ! కొద్దిగా దాని నుంచి కొద్దిగా ఇన్‌కమ్ వస్తది.
కొద్దిగా ఇన్కమ్.
పార్ట్నర్‌షిప్ మాదనే కాదు.
ఓకే.
పార్ట్నర్‌షిప్ ఉంటది అందులో.
సో మీరు యూట్యూబ్ కాకుండా జాబ్ ఏమన్నా అంటే మళ్ళీ దాంట్లోనే చేస్తారా లేదా ఇంకా వేరే వర్క్ ఏమైనా చేస్తారా?
లేదు. ఇది అది చేసుకొని ఇంకా ఇక్కడ వీడియోస్ చేసుకుంటా.
వీడియోస్ చేసుకుంటారు.
హ్మ్.
ఎస్. మీరు ఇంకొకటి మీ ప్రొఫైల్లో చూస్తే చాలా వరకు డివోషనల్ వీడియోస్ ఉంటాయి దేవుడి గురించి, అంటే అది ఎందుకు అలాగా?
అవును. ఆ! నాకు మన సనాతన ధర్మం అంటే చాలా ఇష్టం. అంటే దాని గురించి తీయాలన్నా ఒక ఇష్ అంటే అదొక ఇంట్రెస్ట్ అంతే. డివోషనల్ వీడియోస్ తీయడం అనేది ఒక చాలా ఇంట్రెస్ట్. ఒక ఎమోషన్.
ఓకే.
మన ధర్మంని మనం చూపియాలి అన్న ఒక ఇంటెన్షన్ తోటి అవి చేస్తా. కామెడీ మ్యాక్స్ చేస్తా. కామెడీ ఎందుకనంటే నా ఫేస్‌కి సెట్ అయితదని చెప్పేసి నేను కామెడీ ఎంచుకున్నా దాంట్లో.
కానీ ఇప్పుడున్న జనరేషన్కి సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని చాలా మంది చాలా రకరకాలుగా దాన్ని యూజ్ చేసుకొని యూటిలైజ్ చేసుకొని క్యాష్ చేసుకుంటున్నారు కదా, సో వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
వాళ్ళ గురించి ఏం చెప్తారంటే గుడి ముంగడ బిచ్చపోళ్ళు ఎట్లనో వాళ్ళు అట్లా అంట.
<laughs>
ఆ! సంపాదించుకునేటోళ్ళకి. ధర్మంని ధర్మం లెక్క చేయాలి కానీ పైసలకు యూజ్ చేసుకోవద్దు.
సో అవును.
అదొక ఎమోషన్. ధర్మం అనేది ఒక ఎమోషన్. మనం ఏం చేస్తే అది మన వెనకాల వచ్చేస్తది కర్మ టైప్‌లా దానికి.
ఎస్. సో రీసెంట్గా అఘోరి గురించి చూస్తూనే ఉన్నారు అనుకుంటా.
అవునవును.
What about Aghori?
Fake అని అంటుర్రు. మరి అది ఎంతవరకు నేనైతే ఎక్కువ చూడలే. ఫేక్ అని చెప్పేసి అయితే చాలా ప్రూఫ్స్ అయితే బయటికి వచ్చినాయి. అట్లాంటోళ్ళని త- ఆ, అట్లాంటి వాళ్ళు రావడం వల్ల మన ధర్మంకి చెడ్డ పేరు చెప్పాలి అని అనుకుంటే.
ఓకే.